ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సంపద 500 బిలియన్ డాలర్లకు చేరింది. చరిత్రలో తొలిసారి మస్క్ సంపద అర ట్రిలియన్ డాలర్లకు చేరిందని ఫోర్బ్స్ వెల్లడించింది. 2వ స్థానంలో ఉన్న ఒరాకిల్ సహ వ్యవస్థాపకుడు లారీ ఎల్లిసన్ కంటే టెస్లా అధినేత 150 బిలియన్ డాలర్లు ఎక్కువ సంపద కలిగి ఉన్నారు. మస్క్ సంపదలో ఎక్కువ భాగం టెస్లాలో 12.4% వాటా నుంచి వస్తోంది. ఈ ఏడాది టెస్లా షేర్లు 14 శాతానికి పైగా పెరిగాయి. బుధవారం 4% ఎగబాకటంతో మస్క్ సంపద ఒక్కరోజే 9.3 బిలియన్ డాలర్లు పెరిగింది. ఇటీవల బిలియన్ డాలర్ల విలువైన టెస్లా షేర్లను కొనుగోలు చేసిన మస్క్ ఏఐ, రోబోటిక్స్ రంగాల్లో టెస్లాకు మంచి భవిష్యత్తు ఉంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. మస్క్ సంపద పెరుగుదలకు టెస్లాతో పాటు 400 బిలియన్ డాలర్ల విలువ కలిగిన స్పేస్ ఎక్స్, 75 బిలియన్ డాలర్లతో ఏఐ స్టార్టప్ XAI కూడా దోహదం చేస్తున్నాయి. ఇదే వేగంతో సంపద పెరిగితే 2033 నాటికి మస్క్ ప్రపంచంలోనే మొదటి ట్రిలియనీర్ కావచ్చని ఫోర్బ్స్ అంచనా వేసింది. ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్స్ జాబితాలో టాప్ 10లో 9 మంది సంపన్నులు అమెరికన్లే ఉన్నారు.